ఇది ప్యూర్ హండ్రెడ్ వన్ ట్వంటీస్ అండి. కనుక ఇంత మెత్తగా ఉంటుంది చీర, చాలా మెత్తగా ఉంటుంది, అసలు ఏముండదండి.
అవును. నలగడము అలాంటివేమీ ఉండవు. హ్మ్.
అని ఉంటుంది, క్రాసులు ఉంటాయి, టెంపుల్ ఉంటాయి, పళ్ళు బోర్డర్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అంతా కూడా.
హ్మ్.
ఇది కాటన్ అండి.
హ్మ్.
మీరు సిల్క్ అనుకుంటారేమో డిజిటల్ ప్రింట్లు ఇవి చూసి, కాదండి, కాటన్.
హ్మ్. కాదు. కాటన్‌లో.
దీని బ్లౌజ్ చూడండి, ఇలా చిన్న ప్రింట్ వస్తుందండి బ్లౌజ్
హ్మ్. హ్మ్. హ్మ్.
కూడా. చాలా మంచి కలర్స్ అండి. ఈ కలర్స్ అన్ని కూడా టాప్ కలర్స్ అండి.
హ్మ్.
ఇందులోని మనకు only black and grey special ఉంటుందండి.
హ్మ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలా మంది హోల్‌సేల్ షాపు ఒక్క చీర కూడా కొరియర్ చేసే షాపులు ఏమైనా ఉంటే వీడియో షూట్ చేయమని అడిగారు. ఇక్కడ ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారండి. పెద్ద పెద్ద షాపుల్లో పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు గల చీరలు ఇక్కడ కేవలం ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలకి వస్తున్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. ఇక్కడ షాప్ అయితే అస్సలు ఖాళీ ఉండదండి. మార్నింగ్ లెవెన్ థర్టీ తర్వాత అయితే ఇలా అలా వస్తూనే ఉంటారండి. ఇక్కడ బ్రాండెడ్ శారీస్ చాలా తక్కువ ప్రైస్ లో వస్తున్నాయి. వీడియో అలా లాస్ట్ వరకు చూడండి. అలానే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ అడ్రస్ క్లియర్ గా చెప్తాను, ఒక్కసారి వినండి. రాజమండ్రి జేఎన్ రోడ్ లో బజాజ్ ఎలక్ట్రానిక్స్ రిలయన్స్ కి మధ్యలో మనకు ఒక వీధి కనిపిస్తుంది కదా, ఈ వీధిలోంచి కొంచెం మధ్యలోకి వెళ్తే కనుక మనకి ఇలా భాను టెక్టైల్స్ అనే షాప్ కనిపిస్తుందండి. ఇది పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. రిటైల్ హోల్సేల్ రెండు ఉంటాయి. ఒక్క చీర తీసుకున్నా కూడా ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు షాప్లోకి వెళ్ళి ఏ సారీస్ ఉన్నాయి అన్నది ఇక్కడ చూద్దాము. వీడియో అలా లాస్ట్ వరకు చూడండి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మనది పూర్తిగా హోల్సేల్ షాప్ కదా sir?
Wholesale and come retail అండి. ఇది ఇది హోల్సేల్ బేస్ అంటే ఎలా అంటే హోల్సేల్లో కూడా రెండు రకాలు ఉంటాయండి.
రెండు. ఉమ్. ఓకే.
ఒకటి సెట్ వైజ్ అంటే పది పన్నెండు ఇరవై కట్టలు ఉంటాయి, బండిల్ బండిల్లా తీసుకోవాలి, లూజ్ ఉండదు అందులో.
ఉమ్. ఓకే. ఉమ్.
అలాగే లూజ్ సెలెక్షన్ అంటే మన దగ్గర ఉన్న ఈ ఐటెంలో మీరు ఏరుకోవటం.
ఉమ్.
ఒక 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 ఐటమ్ ఉందంటే ఇందులో కలర్స్ వచ్చేస్తాయి, అది బండిల్.
ఓకే. ఉమ్. ఓకే.
ఆరు రంగులు ఉంటే ఆరు తీసుకోవాలి, అదో ప్రైస్ అదో ప్రైస్.
ఆరు తీసుకోవాలి. ఓకే.
ఇందులో మూడే తీసుకుంటారు, మూడు నచ్చవు మీకు ఎల్లో, మూడు తీసుకో, ఆ పర్సంటేజ్ సపరేట్గా ఉంటుంది.
ఓకే. ఆ, అవును. ఉమ్, సిక్స్ కలర్స్ ఉంటాయి.
అలా
సిక్స్ లో మీకు సిక్స్ తీసుకుంటే ఒక ప్రైస్ పడుతుంది.
ఓ ప్రైస్ పడుతుంది,
అదే సిక్స్ లో మీరు త్రీ కనుక తీసుకుంటే కనుక ఒక ప్రైస్ పడుతుంది.
తీసుకుంటే ఓ ప్రైస్ పడుతుంది, ఓ ప్రైస్ పడుతుంది.
అంటే రిటైల్ హోల్సేల్ రెండు కూడా ఉంటాయి.
రెండు ఉంటాయి. నా దగ్గర ఎక్కువ ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ ఉంటాయి, మీరు చూస్తూ ఉంటారు వీడియోలో, డిఫరెంట్ ఉంటుంది.
ఉమ్.
కాటన్ అంటే కాటన్ అంటే అందరూ చాలా తక్కువగా చూస్తారు. నా దగ్గర అలా కాదు, నాది నా సుపీరియర్ కాటన్.
ఉమ్.
కాటన్లో నా దగ్గర రెండు వందల యాభై రూపాయలు స్టార్టింగ్ నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేలు దాకా చూపెడతాను ఇప్పుడు మన వీడియోలో.
ఉమ్. అంటే సూపర్ క్వాలిటీలో తక్కువ ప్రైస్ లో ఉంటాయి.
అంతేనండి. మీకు బయటికి నాకు ఇంచుమించు థర్టీ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది ప్రతి ఐటెంలోని.
అబ్బా. ఓకే.
మీకు అన్ని వెరైటీలు చూపెడతాను, ఒక్కొక్కటి చూడండి మేడం. ఇప్పుడు మనం చూసేదంతా కూడా మంగళగిరి హ్యాండ్లూమ్ మీద ప్రింట్లు అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ మీద మళ్ళీ ప్రింట్ వేయించింది ఇది.
ఓకే.
దీని కాస్ట్ వచ్చి వెయ్యి తొంభై నాలుగు అండి.
ఉమ్.
లెస్ పోనీ మనకు కేవలం తొమ్మిది వందల నలభై రూపాయలు పడుతుంది.
ఉమ్.
సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
ఓకే.
చాలా డిఫరెంట్ వెరైటీ అండి ఇది.
హ్మ్.
హ్యాండ్లూమ్ శారీస్లో డిఫరెంట్ ఉంటుంది మన దగ్గర అంతా కూడా. సారీ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. ఈ సారీలో మళ్ళీ మనకు కలర్స్ ఉంటాయండి.
హ్మ్.
నేను ప్రతిదీ ఓపెన్ చేయండి, కొన్ని రకాలు ఓపెన్ చేస్తాను చూడండి. ఇది మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని నాకు పంపిస్తే అందులో కలర్స్ ఉంటే కనుక పెడతానండి.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ఈ ఇలా మనకి ఓపెన్ చేసిన సారీ అడుగుతున్నారు, అలా కాదు, ప్రతిదీ చాలా డిజైనర్ వేరుగా ఉంటుంది. నేను ఒకటి ఓపెన్ చేస్తే తెలుస్తుంది అన్న ఉద్దేశంతో ఇది ఓపెన్ చేస్తున్నాను అనమాట.
ఓకే.
అలాగే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. నా స్టోర్స్కి వచ్చి వాళ్ళు ప్రత్యేకించి గమనించవలసింది ఏంటంటే, చాలా మంది వచ్చి ఇక్కడికి వచ్చి బేరం ఆడతారండి. నా దగ్గర బేరం ఉండదండి, ఫిక్స్ ఉండదండి, ఫిక్స్డ్ రేట్ అన్నది.
హ్మ్. బేరాలైతే ఉండవు. పూర్తిగా హోల్‌సేల్ షాప్ కాబట్టి.
హోల్సేల్ ఓ ప్రైస్, రీటైల్ ఓ ప్రైస్, పెద్ద వేరియేషన్స్ ఉంటాయి. కొంతమంది అంటారు హోల్సేల్ అదేంటి ఎంత తగ్గిస్తున్నారు రేటు.
హ్మ్.
నాది సొంత కొట్టు, నాకు మెయింటెనెన్స్ జీరో, నా కొట్టద్దు ఉండదు, అందువల్లే నా మెయింటెనెన్స్ జీరో.
హ్మ్. ఓకే. హ్మ్.
మాల్స్కి రెంట్లు ల్యాక్స్లో ఉంటుందండి, కరెంటు బిల్లు ల్యాక్స్లో ఉంటుంది, మనకు అవి ఏమి ఉండవండి.
అవును. అవును.
అలాగే ఇది ఒక వెరైటీ మేడం గారు, అదే హ్యాండ్లూమ్లో చూడండి, ఇదొక వెరైటీ.
ఓకే.
ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ మీద ప్రింట్లు అండి.
హ్మ్.
ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా అంటే చాలా డిఫరెంట్. ఈ ఐటెం కూడా మనకి పదకొండు వందల చిల్లర రేంజ్ అండి. ఇది చూడండి, ఈ వెరైటీ చూడండి, సారీ అంటే సూపర్ అన్నమాట. ఇది పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
హ్మ్.
ఒకసారి ఈ డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. చూసారు కదా, మనకి పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. పళ్ళు సారీ అంతా కూడా ఇలా వస్తుంది.
ఎంత బావుందో చూడండి. హ్మ్.
ఇందులో కలర్స్ రెండు మాత్రమే ఉన్నాయండి, ఓన్లీ టూ కలర్స్.
హ్మ్.
ఇలా ప్రతి దాంట్లో కూడా ఎక్కువ కలర్స్ ఉండండి, రెండు కానీ మూడు కానీ అంతకు మించి ఉండరు.
హ్మ్. హ్మ్.
కొన్ని సింగిల్ కలర్సే ఉంటాయి.
హ్మ్. ప్ర
మీకు ఏదన్నా నచ్చినట్లయితే మీరు నాకు ఫోన్ చేస్తే ఇది స్క్రీన్ షాట్ పంపించి నేను అది ప్రైస్ ఏంటి, కలర్స్ ఉన్నాయా అన్న చెప్పడం జరుగుతుందండి.
హ్మ్. హ్మ్.
మరొక విషయం, ప్రతి వాళ్ళు కూడా క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారండి. నా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు.
లేదు. హ్మ్.
నేను ఫోన్ నెంబర్ చెప్తాను, దాన్ని ఫోన్ పే విత్ ఛార్జెస్తో. ప్రస్తుతం పెరిగిందండి, మొన్నటిదాకా అరవై రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు. పోస్టల్ అయితే వేరండి, నేను డిటిడిసి చెప్తున్నాను, ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు ప్యాకింగ్ ఛార్జెస్తో కలిపి కేజీకి ఎనభై. ఏమంటే ఎన్ని కేజీలు అయితే అంత. మనకి కేజీన్నర ఉంటే కేజీన్నరకి తీసుకోరండి, రెండు కేజీలకి తీసుకుంటారండి వాళ్ళు. అది కూడా మీరు గమనించాలి.
హ్మ్.
మొన్న కస్టమర్ ప్రత్యేకించి అడిగారు అనమాట. ఇంకొకటి అండి, వీడియోలో చూపించిన సరుకులు ఏమో ఇక్కడ నాకు కనబడలేదండి అంటారు. మేడం గారు కనబడవు, ఎందువల్లంటే వాళ్ళు నా దగ్గర ఉన్న వెరైటీస్ చాలా యూనిక్ వెరైటీ, చాలా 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 స్పీడ్ సేల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
కనుక మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఉండండి.
హ్మ్. పైన కనిపిస్తున్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్‌కి వాట్సాప్ చేయండి.
మీరు లోకల్ అనుకోండి, ముందు నాకు పంపించండి, అది పంపించి ఈ వెరైటీ ఉందా అని అడగండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సేల్ స్పీడ్గా ఉండటం వల్ల వచ్చిన వెరైటీ వచ్చినట్టు అయిపోద్ది మేడం గారు. ఇవాళ మీరు ఈ వీడియోలో చూసింది రేపు మళ్ళీ ఉండదు అన్నమాట, అలా ఉంటుంది.
అంత తొందరగా అయిపోతాయి.
అంత తొందరగా అయిపోద్ది. మరెన్నో వెరైటీస్ చూపెడతాను, చూస్తూ ఉండండి ఒకసారి. ఇందులో చూడండి, ఇది వర్లీ ప్రింట్ అండి. ఇది ఎంత క్లాసీగా ఉందో చూసారా? ఇది వెయ్యి యాభై తొమ్మిది, తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఎంత బాగుందో చూడండి అసలు సారీ.
ఏమండి? అవునమ్మా. ఏమంటే కలర్స్ కూడా చాలా డిఫరెంట్ కలర్స్ అండి.
హ్మ్.
ఇది చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి మేడం గారు.
హ్మ్.
ఇది కూడా చాలా డిఫరెంట్ ఐటమ్. అసలు కలర్స్, ఇలాంటి కలర్స్ కూడా మీకు హ్యాండ్లూమ్లో ఎక్కడ దొరకవమ్మా, డిఫరెంట్గా ఉంటుంది.
అవును.
అందులోనే బ్లాక్ ప్రింట్ వేస్తున్నాను చూడండి. ఇది హ్యాండ్లూమ్ మీద బ్లాక్ ప్రింట్. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది, అది గమనించాలి మీరు.
హ్మ్.
కొత్తగా ఉన్న ఇందులోనే మీకు మంగళగిరిలో ఇది ఈ వెరైటీ చాలా బాగుందండి. వర్లీ డిజైన్స్ అండి, చాలా చాలా బాగుందన్నమాట ఈ వెరైటీ. ఈ ఐటెంలో కూడా కలర్లు కేవలం మూడే ఉన్నాయండి. మీకు ఏదన్నా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ పంపించండి. మరి మరో వెరైటీ వేస్తున్నాను చూడండి అమ్మా. ఇది పన్నెండు వందలండి. ఏది అన్ని సింగిల్ పీసులేనండి, ఇవన్నీ కూడా సింగిల్.
హ్మ్.
వచ్చిన కలరే మళ్ళీ రాదన్నమాట అండి. పన్నెండు వందల ఇరవై నాలుగు రూపాయలు లెస్ కొని మనకి వెయ్యి యాభై పడుతుందండి. థౌజండ్ ఫిఫ్టీ అండి మేడం గారు.
హ్మ్.
ఏమండి అదొక వెరైటీ. ఇదంతా కూడా ఫుల్ గ్యారంటీ ప్రింట్ మేడం గారు. ఇది ఒకటి చూడండి, కలర్స్ చూడండి మేడం, అసలు చాలా డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి.
క్లాత్ కూడా సూపర్ ఉంది.
సూపర్ ఉంటుందండి. మీకు వాష్ అయ్యి కొద్ది చాలా స్మూత్నెస్ వస్తాయి.
హ్మ్.
కాటన్ అంటే నూలు నెంబర్ మీద బేస్ ఉంటుందండి. ఇది పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు అంటే మనకు లెస్ కొను వెయ్యి రూపాయలు పడుతుంది మేడం గారు.
హ్మ్.
ఇందులోనే కొద్ది తక్కువలో అడిగారండి చాలా మంది. ఇది తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలండి.
హ్మ్.
మనకు లెస్ పోను ఎనిమిది వందల ముప్పై రూపాయలు పడుతుందండి. ఎనిమిది వందల ముప్పై. మీకు సారీ ఓపెన్ చేస్తే మేడం గారు ఏ కలర్ అన్నా సరే, ఏ డిజైన్ అన్నా సరే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట ఐటమ్.
హ్మ్.
చాలా సూపర్ అంటే సూపర్. చూసారు కదా, మనకి పళ్ళు ఎలాగొచ్చింది, సారీ అంతా ఈ డిజైన్ వచ్చింది.
హ్మ్. చాలా బావుంది.
దీని బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, ఇలా ప్లెయిన్ హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
హ్మ్.
మీరు ఓపెన్ చేసిన శారీయే చూడకండి మేడం గారు. చాలా మంది నేను చెప్పేది అదే, ప్రతి చీర చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి.
చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. అంటే వీడియో కాబట్టి కొన్ని డిజైన్స్ వరకు చూపిస్తున్నాము.
అవునండి, మీకు వీడియో కాల్లో కూడా చూపించడం జరుగుతుందండి.
హ్మ్.
కాకపోతే మార్నింగ్ మీరు ten to eleven thirty time, ఎందువల్లంటే కస్టమర్ మనకి స్టెప్పింగ్ స్టార్ట్ అవుతే నాకు సరిపోదమ్మా, చెప్పాను కదా స్టాఫ్ తక్కువ, నేను
ఓహ్! హ్మ్. ఇప్పుడు మేము వీడియో కూడా టెన్కి తీస్తున్నాము. టెన్ థర్టీ లెవెన్ అయితే షాపు ఇగో ఖాళీ అయితే ఉండదండి అసలు షాపు.
ఖాళీగా ఉంటుందండి ఇప్పుడు.
అవును.
ఒక్కసారి మీకు లెవెన్ థర్టీ అవుతే క్రౌడ్ స్టార్ట్ అయిపోద్దండి. క్రౌడ్ స్టార్ట్ అయిపోతే మనం చూపించడం. మీకు ఇది చూడండి, ఇది ఎంత బాగుందో అసలు, ఎంత టాప్గా ఉందో చూడండి మేడం గారు. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఇది ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను, ఇది కూడా చూడండి.
హ్మ్.
కలర్సే కాదు మేడం గారు, ఏ ఏదన్నా సరే ఫుల్ గ్యారంటీ,
హ్మ్. బావుంది.
చాలా బాగుంటుందండి.
చాలా బావుంది.
వెరైటీ చాలా బాగుంటుందండి. బ్లౌజు దాని కలర్స్
సార్ ఇది లెవెన్ సెవెంటీ సెవెన్ అని ఉంది.
అవునండి. మనకి దాని మీద లెవెన్ సెవెంటీ సెవెన్ ఉంది కదండి, మనకు వెయ్యి రూపాయలు పడుతుందండి, వన్ థౌజండ్. నాకు హోల్సేల్కి రీటైల్కి పెద్ద వేరియేషన్స్ పెట్టనండి. గల కారణం ఏంటంటే నా సీ సేలే స్పీడు.
హ్మ్.
ఎందుకు స్పీడు అంటే ఆ రేటు గురించి, వెరైటీ గురించి. ఇంత వెరైటీ ప్రైస్కి మనకు దొరుకుతుంది కనుక సేల్ అంత స్పీడ్ ఉంటుందండి నా దగ్గర.
అవును.
దయచేసి అది కూడా గమనించాలి మీరు.
ముందు ముందు క్వాలిటీ కూడా చూసుకోవాలి.
చూసుకోవాలండి.
అంటే ఇలాంటి సారీస్ ఉంటాయి గానీ తక్కువ ప్రైస్‌లో ఉంటాయి.
ఉంటాయండి. ఎస్ అండి, అవునండి, హెవీ క్వాలిటీ అండి
ఇవి సూపర్ క్వాలిటీతో ఉన్నాయన్నమాట. ముం ముందు మనం క్వాలిటీ చూసుకోవాలి. ఎక్కడైనా ఎ ఒకేలాంటి సారీస్ ఉంటాయి.
ఉంటాయండి.
అది మీరు గమనించాలి బాగాను.
అంతే. ఇది నాగపూర్ కాటన్ అంటారమ్మా దీన్ని.
హ్మ్.
ఇది ఇది కూడా చాలా బాగుంటుంది, పెద్దవారికి చాలా నీట్గా ఉంటుంది, చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా సింపుల్ సారీ కూడా చూడండి.
హ్మ్.
అసలు సారీ ఎంత బాగుందో చూడండి.
అవును.
తూనేగలండి ఇవన్నీ కూడా.
హ్మ్.
అసలు ఎంత ఎక్సలెంట్ ఉందో డిజైన్ చూడండి. పళ్ళు ఆ విధంగా మొత్తం అన్నీ అవునండి, చాలా టాప్ అండి.
బటర్‌ఫ్లైస్ వచ్చాయి. హ్మ్. హ్మ్.
సారీ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి.
ఇదంతా చూడండి చీరలో నేసిందనమాట.
వీవింగ్ అండి, అంతా వీవింగ్ అండి.
ఆ! వీవింగ్.
అవునండి, దీని కాస్ట్లు కూడా మీకు ఎక్కువే ఉంటాయండి.
హ్మ్.
ఇవన్నీ కూడా కాస్ట్లీ ఐటమ్ ఇది. ఒక్కసారి ప్రైస్ చూసి చెప్తాను మేడం గారు.
హ్మ్.
సుమారుగా ఇవి టూ థౌజండ్ ఆ రేంజ్కి వెళ్ళిపోతాయండి, రెండు వేల ఆరు వందలు అలా అండి ఇది.
హ్మ్.
సారీ వచ్చి two thousand six hundred and fifty six అండి ఈ చీర. మనకి లెస్ పోను పడేది వచ్చి ఇది రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయలండి.
హ్మ్.
ఈ శారీ చూసారు కదా, ప్రతిదీ లైట్ వెయిట్ వస్తుందమ్మా. ఇది pure hundred one twenty count, చాలా తేలిగ్గా ఉంటుంది, ప్యూర్ హండ్రెడ్.
చక్కగా కట్టుకున్నట్టు ఉండదు. తేలిగ్గా ఉంటాయి. ఇప్పుడు అందరూ తేలికపాటి చీరలే ఇష్టపడుతున్నారు కదా! ఇది పల్లు అండి.
అవునండి,
చూడండి ఎంత బావుందో పల్లు అసల.
వీవింగ్ అండి మొత్తం అంతా కూడా థ్రెడ్ వీవింగ్, హ్యాండ్ వీవింగ్ అండి.
చూడండి.
ఇది హ్యాండ్ మేడ్ అండి, ఫుల్గా హ్యాండ్ మేడ్.
హ్మ్. చూడండి అసలు ఎంత బావుందంటే అంత బావుంది సారీ.
ఇది కాటన్ సారీ మీకు మాల్స్లో దానిలో మీకు టూ థౌజండ్ అంటే పట్టు చీరలు వచ్చేస్తాయమ్మా వెయ్యి రూపాయల కాడి నుంచి.
అవును.
మా దగ్గర కాటన్ చీరే రెండు వేల ఎనిమిది వందలు
అందుకే నేను పది సార్లు చెప్తున్నాను సార్ క్వాలిటీ చూసుకోవాలి.
అంతేనండి. ఇది మార్కెట్ వెరైటీ కాదండి, ఇదంతా కూడా బోటిక్, ఇదంతా బోటిక్.
ఒకేలాంటి చీర హ్మ్.
ఇందులో బెంగాల్ కాటన్ స్టైల్లో కూడా కొన్ని ఉంటాయండి.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, చాలా వెరైటీ ఉంటుంది అసలు మేడం గారు.
హ్మ్. హ్మ్.
ఇది బెంగాల్ కాటన్ స్టైల్ అండి. అందులోనే నాగపూర్ కాటన్లోనే ఇదో వెరైటీ, ఇది బెంగాల్ కాటన్ స్టైల్ అంటారండి.
హ్మ్. చూడండి అసల ఎంత బావుందంటే అంత బావుంది సారీ.
పళ్ళులో చూసారా పెకాక్స్ ఎంత నీట్గా ఉన్నాయో.
చూడండి అసలు ఎంత బావుందో.
కింద జాలి వస్తుందండి, చక్కగా పట్టీలాగా వస్తుంది మీకు.
హ్మ్. కింద హ్మ్. జలారయితే వచ్చింది.
ఓన్లీ సారీ అండి, బ్లౌజులు ఉండవు మేడం గారు.
హ్మ్.
ఎంత డబ్బులు ఎట్టి నేను బ్లౌజ్ లేదా అని అడుగుతారు చాలా మంది మేడం.
హ్మ్.
అందులోనే లైట్ కలర్స్ కూడా ఉంటాయండి, ప్యాస్టల్ కలర్స్.
హ్మ్.
ఇవి కూడా చాలా బాగుంటుంది అసలు. కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం, సింగిల్ పీస్ కూడా చాలా చాలా టాప్ మాట.
హ్మ్.
దీని కాస్ట్ వచ్చి మీకు రెండు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలండి.
హ్మ్.
లెస్ పోను మనకు వచ్చేది కేవలం పంతొమ్మిది వందల ఎనభై రూపాయలండి. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను, ఇది కూడా చూడండి. ఇది మల్మల్ అండి. ఈ కలర్స్ చార్ట్ కూడా మీకు బయట దొరకదండి, అంత టాప్ ఉంటుందండి.
హ్మ్.
చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. ఇందులోనే మరెన్నో రకాలు ఉంటాయండి, చాలా different varieties, different colours, designs. మీకు ఏదన్నా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసి ఓపెన్ చేసి పంపించమంటే అది ఫోటో తీసి పంపించడం జరుగుతుంది మేడం గారు.
హ్మ్.
ఏమండి,
చాలా బావున్నాయి సారీస్ అయితే. ఒకదాన్ని మించి ఒకటున్నాయండి డిజైన్స్.
ఇదే ఇది ప్యూర్ హండ్రెడ్ వన్ ట్వంటీస్ అండి. కనుక ఇంత మెత్తగా ఉంటుంది చీర, చాలా మెత్తగా ఉంటుంది, అసలు ఏముండదండి.
అవును. నలగడము అలాంటివేమి ఉండవు. హ్మ్.
హ్యాండ్లూమ్ అన్నది స్టార్చ్ పెట్టుకుంటేనే అందం అమ్మ, లైట్గా పెట్టుకోవాలి.
హ్మ్.
దీని కాస్ట్ వచ్చి ఇరవై ఒకటి యాభై మూడు అమ్మ. లెస్ పోను మనకు పడేది కేవలం పద్దెనిమిది వందల తొంభై
హ్మ్.
ఎయిటీన్ నైంటీ ఎలా ఉందండి ఇది సారీ?
హైలైట్‌గా ఉందసల.
చిన్న చిన్న చూసారా, చిన్న బార్డరు, చిన్న డిజైన్, పళ్ళు కూడా చాలా టాప్ ఉంటుంది.
హ్మ్.
పెద్దవారికి చాలా బాగుంటుంది అన్నమాట అండి. చాలా హాయిగా ఉంటుంది అసలు, చాలా లైట్ వెయిట్ అండి ఈ సారీస్.
హ్మ్. అవును.
అమ్మ ఇందులోనే జరీ బార్డర్ వచ్చినవి కూడా ఉంటాయి చూడండి. ఇది టూ థౌజండ్ ట్వెల్వ్ అండి, ఇది రెండు వేల పన్నెండు రూపాయలు అండి.
హ్మ్.
దీంట్లో నాలుగు కలర్స్ వచ్చినాయి మేడం గారు, నాలుగు వచ్చినాయి.
హ్మ్.
మీకు ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇందులో ఇది లెస్ పోను మనకు పడేది కేవలం పదిహేడు వందల తొంభై అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా తీసుకుంటాం మేడం.
హ్మ్.
కేజీకి ఎనభై రూపాయలు పడుతుందండి డిటిడిసికి అయితే.
హ్మ్. అవును.
ఏపీ అదే మీకు బస్ కాంప్లెక్స్ కూడా వేస్తామండి. దానికి కేవలం బుకింగ్ ఛార్జే మేము వంద రూపాయలు తీసుకుంటామండి, ఛార్జెస్ కాకుండా.
ఎంత బావుందో చూడండి. హ్మ్.
చాలా బాగుంటుందండి, వాషబుల్.
హ్మ్.
ఇది థ్రెడ్ రోల్ అవటం అది ఉంటుందండి, జరి ముడుచుకుంటుందేమో అనుకుంటారేమో, అసలు ఉండదు.
హ్మ్.
కలర్స్ చూడండి, కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఈ కలర్స్ అన్ని కూడా టాప్ కలర్స్ అండి.
హ్మ్.
ఇందులోని మనకు only black and grey special ఉంటుందండి.
హ్మ్.
Only black and grey special.
అబ్బా! చాలా బావున్నాయి ఈ సారీస్ కూడా. ఇవెంత పడతాయి సార్?
ఇది ఒక్కసారి ఓపెన్ చేయబడుతుంది మేడం గారు. ఇది వచ్చి మనకి రెండు వేల ఐదు వందల ముప్పై రూపాయలు అండి. లెస్ పోని ఇరవై ఒకటి యాభై.
హ్మ్.
ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఇందులో కూడా రేట్లు చాలా ఉంటాయండి. నేను పద్దెనిమిది వందల నుంచి ఇందులో మూడు వేల ఐదు వందల దాకా అమ్ముతాను. ప్రస్తుతం ఇది ఉంది. ఉన్నది సారీని చూపెడుతున్నాను మేడం. సారీ చూసారు కదా, ఇది సారీ.
ఎంత బావుందో చూడండి. భలే ఉంది.
ఇది
కట్టుకుంటే లుక్ అయితే అదిరిపోతుంది. పల్లు అండి ఇది.
అవునండి మేడం, సారీ డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది.
ఎంత బావుందో చూడండి సారీ అసల. హ్మ్.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి.
హ్మ్. హ్మ్.
మెర్సరైజ్డ్ కాటన్ అంటారు మేడం గారు దీన్ని, మెర్సరైజ్డ్ కాటన్.
హ్మ్.
మీకు ఎన్ని వాష్లు అయినా ఇది మీకు షైనింగ్ ఇలాగే ఉంటుంది, మెరుస్తూనే ఉంటుంది.
హ్మ్. అవును.
ఇందులో మరొక డిజైన్ వస్తుంది, ఇది అద్భుతమైన డిజైన్, చాలా టాప్ ఇది. ఇది మనకి ఏంటంటే పళ్ళు, బోర్డరు, బ్లౌజు చెక్స్ వస్తుందండి. ఇది పళ్ళు,
హ్మ్. చాలా బావుంది.
మన బ్లౌజ్,
ఓకే.
శారీ అంతా కూడా ప్లెయిన్ అండి. ఈ విధంగా ఉండి బార్డర్ చెక్స్, చాలా టాప్ ఐటమ్ అండి. సింగిల్ పీసులు అమ్ముతాయండి ఇవన్నీ కూడా. ఏమండి ఇది కూడా ఐటమ్ చాలా మంచి ఐటమ్ అండి. మరొక ఐటమ్ చూపెడుతున్నాను కాటన్లో, ఇది చూడండి. ఇదంతా కూడా మనకి కంచి కాటన్లు అంటారు మేడం గారు, ఇది కంచి కాటన్.
హ్మ్. హ్మ్.
ఇందులో కూడా మీకు బెంగాల్ కాటన్లో ఈ టైప్ వచ్చేసినాయి, ఇప్పుడు నాగ్పూర్ కాటన్లో ఈ టైప్ వచ్చినాయి.
హ్మ్.
ఈ కానీ ఇది టాప్ ఐటమ్ అన్నమాట.
హ్మ్.
మీకు సల్లీ చారు ఉంటుందండి మధ్యలో చూడండి, ఇలా చారలాగా ఉంది కదా, సల్లీ చారు అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని కాస్ట్ వచ్చి మనకి పదహారు వందల రూపాయలండి.
పదహారు. హ్మ్.
లెస్ పోను పదమూడు వందల డెబ్బై రూపాయలండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇది కూడా ఎంతనండి, మీకు పళ్ళు చాలా బాగుంటుందండి. రిచ్ పళ్ళులు వస్తాయి ఇవన్నీ కూడా, కట్ పళ్ళులు ఉండవండి, రిచ్ పళ్ళులు వస్తాయి.
హ్మ్.
శారీ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుందండి. అంటే నూలు నెంబర్ బట్టే మనకి బరువు వస్తుందండి ఎప్పుడూ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్, కలర్స్ చూసారు కదా, number of designs, light colours అని డార్క్ కలర్స్ అని చాలా వెరైటీ ఉందండి. అదేవిధంగా ఇది చూడండి మేడం గారు, ఇది ఇక్కత్త టైప్ అండి.
హ్మ్.
ఇక్కత్త టైపు ఇది బెంగాల్ కాటన్లో ఇది ఒక వెరైటీ అండి.
చాలా బాగున్నాయి సారీస్. హ్మ్. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి అసల.
అవునండి, ఇది మెర్సరైజ్ కాటన్లోకి వస్తుంది అండి క్వాలిటీ.
హ్మ్.
మనకి ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. అన్నీ ఒక ప్రైస్ కాదు, నేను వేస్తున్నాయి కూడా అన్నీ వేరు వేరు.
హ్మ్.
కాకపోతే కింద జరీ బోర్డర్ వస్తుందండి.
హ్మ్.
ఇది ఐకాన్ జరీ అంటారండి దీన్ని.
హ్మ్.
ఆర్డినరీ వాష్ చేసుకోవచ్చు మీరు.
హ్మ్.
ఓ పీస్ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
హ్మ్.
ఈ సారీ ఈ సారీ కాస్ట్ కూడా చెప్తాను మేడం గారు. ఇది పదిహేను వందల రూపాయలు ప్లస్ పోను మనకు పన్నెండు వందల ఎనభై రూపాయలు పడుతుంది మేడం. టూ సైడ్ బార్డర్ అండి ఇది. మధ్యలో చూసా కదా,
ఇవే షాపుల్లో అయితే పద్దెనిమిది వందలు అలా పెడతారు కదా సార్?
అది మాల్స్ బట్టి ఉంటుందండి, షోరూమ్ బట్టి ఆడు ప్రైస్ పెట్టుకుంటారండి.
హ్మ్.
మనకు అలా కాదు కష్టం.
అదే ఫస్ట్ స్టార్టింగ్‌లో చెప్పాం కదా!
కేవలం మౌత్ పబ్లిసిటీ ద్వారానే మన దగ్గర కస్టమర్ వస్తారండి.
అవును.
మీకులాగా ఎవరన్నా యూట్యూబర్లు వచ్చినప్పుడు ఈ మధ్యకాలంలో కొద్దిగా మార్కెట్ కొద్దిగా పెరిగిందండి, వ్యత్యాసం అయితే ఉంది.
అంతే. హ్మ్.
కాకపోతే నా దగ్గరికి రెగ్యులర్ కస్టమర్సే వస్తారండి. ఎందుకంటే ఈ ఐటమ్స్ అందరికీ ఎక్కువ మార్కెట్ వెరైటీస్ కాదండి ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
కొద్దిగా డిఫరెంట్ కావాలి అనుకుంటేనే మన దగ్గర అండి కల్
హ్మ్. మార్కెట్‌లో ఉన్నవైతే అస్తమానం వచ్చినవి రావిక్కడ.
అదండి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మేడం.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్‌తోని క్లా మెటీరియల్స్‌తోని ఉంటాయండి.
అవునండి ఉంటుందండి మేడం గారు.
హ్మ్.
ఇది చూడండి, ఇది కాటన్లో డిజిటల్ ప్రింట్స్ అండి.
హ్మ్.
కాటన్లో డిజిటల్స్ అండి. ఇది ఇరవై మూడు వందల యాభై రూపాయలు లెస్ పాయింట్ రెండు వేలు అలా పడుతుందండి. పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలు, రెండు వేలు అన్నీ ఒక్కొక్కటి ఒక వెరైటీ, ఒక ఒక డిజైన్ ఒకటి ఓపెన్ చేస్తాను.
హ్మ్. నాకైతే క్లాత్ భలే నచ్చిందండి. చాలా స్మూత్‌గా ఉన్నాయి. తేలిగ్గా ఉన్నాయి.
ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు.
అబ్బా! చూడండి ఈ సారీ అయితే ఇంకా బావుంది.
ఇది కాటన్ అండి.
హ్మ్.
మీరు సిల్క్ అనుకుంటారేమో డిజిటల్ ప్రింట్లో ఇవి చూసి, కాదండి కాటన్.
హ్మ్. కాదు కాటన్‌లో.
దీని బ్లౌజ్ చూడండి, ఇలా చిన్న ప్రింట్ వస్తుందండి బ్లౌజ్.
హ్మ్. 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 ఎంత బావుందో చూడండి.
దీని అండ్ దీని పళ్ళు చూపెడతాను చూడండి అమ్మ ఒకసారి. పళ్ళు ఈ విధంగా లైన్ వచ్చింది.
హ్మ్.
సారీ అంతా కూడా స్కర్ట్ అండి, అంటే ఓన్లీ కిందే ఉంటుంది,
హ్మ్. కుచ్చిళ్ళ దగ్గరే వస్తుంది ఈ డిజైను.
కుచ్చిళ్ళ కిందేనండి.
హ్మ్.
చాలా బాగుందమ్మా వెరైటీ ఈ ఐటమ్.
హ్మ్. సారీకైతే చూడండి జలారైతే వచ్చింది. చాలా బావుంది సారీ అయితే. చూడండి మనకి పైన ఇలాగా ప్లెయిన్‌లో వస్తుంది. కింద కుచ్చిళ్ళ దగ్గర ఈ డిజైన్ అయితే వస్తుందండి. అసలు ఎంత బావుందో చూడండి.
ఇది జకార్డ్ వీవింగ్ అంటారు మేడం గారు.
హ్మ్.
లెనిన్ ఫీల్డ్ లాగా ఇలా ఉంటుంది చూసారు కదా క్వాలిటీ.
హ్మ్. ఎంత బావుందో చూడండసలు.
లైట్ వెయిట్ అండి, ప్యూర్ వన్ ట్వంటీస్ మేడం గారు.
హ్మ్.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మధ్యలో ఉంటే designs, number of designs, colours మీకు అసలు ఇన్ని చాలా వెరైటీ అండి.
హ్మ్.
డస్టీ చాట్ కావాలా, లైట్ చాట్ కావాలా, బొగురు చాట్ కావాలా, ఏది కావాలన్నా మీకు ఇందులో ఐటెంలో చాలా వెరైటీ ఉంటుంది. అసలు మరొక్కసారి ఓపెన్ చేస్తాను, దీని ప్రైస్ కూడా ఒకసారి చెప్తాను. ఇది ఇరవై మూడు యాభై మూడు అమ్మ, లెస్ పాయింట్ రెండు వేలు, టూ థౌజండ్.
హ్మ్.
ఈ సారీ కూడా ఓపెన్ చేద్దాం.
హ్మ్.
ఇది కాటన్ అంటే మీకు వీడియోలో ఆశ్చర్యం వస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది కాటన్ వెరైటీ.
హ్మ్. హ్మ్.
ఇది చూడండి, ఇది కాటనే.
హ్మ్. ఎంత బావుందో చూడండి సారీ. ఇది పల్లు ఇది.
కాటన్ అంటే ఎవరన్నా నమ్మరు, అంత టాప్ ఉంటుందండి.
హ్మ్.
ఫీల్ అంటారా, ఫాలింగ్ ఫీల్ చూసారు కదా. దీని బ్లౌజ్ వన్ ట్వంటీస్ కదమ్మా, నూలు నెంబర్ బట్టి మనకు స్మూత్నెస్ వస్తుంది.
అసలింక క్లాత్ క్వాలిటీ చెప్పక్కర్లేదు ఇక్కడ. హ్మ్.
దీని బ్లౌజ్ చూపెడతాను ఒకసారి చూడండి.
వస్తుంది. హ్మ్.
బ్లౌజ్ ఇది
హ్మ్.
చాలా బాగుంది సారీ అయితే.
మేడం గారు ప్రతి ఒక్కరికి మరొకసారి చెప్తున్నానండి, ప్రతిదీ కూడా సింగిల్ పీస్ మాత్రమే ఉంటుంది. ఎవరికైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించినట్లయితే అందులో మీకు నేను కింద వేసి డిజైన్స్ ప్రతిదీ కూడా ఇలా డిజైన్స్ మీకు మార్క్ చేసి ఇస్తే నేను అది ఓపెన్ చేసి మీకు ఫోటో పెట్టడం జరుగుతుందండి. మీరు ప్రతిదీ కూడా మేడం గారు క్లియర్గా తీస్తున్నారండి వీడియో లైన్ కానీ మీకు నచ్చిందంటే తప్పకుండా.
అది వీడియోలో కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి వాట్సాప్ నెంబర్ అండి. స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
రెండు నెంబర్లు ఉన్నాయండి, రెండు కూడా వాట్సాప్ నెంబర్లే.
రెండు వాట్సాప్ నెంబర్లే పంపిస్తే మీకు కొరియర్ చేస్తారు. ఒక్క చీర కూడా కొరియర్ చేస్తారు. కాకపోతే కొరియర్ ఛార్జీలు మీవేనండి, అది గుర్తుపెట్టుకోండి.
ఇది వచ్చి లెహరియా జార్జెట్ అండి, మనకు మార్కెట్లో కూడా దొరుకుద్ది, కానీ మా వెరైటీ వేరు, మా క్వాలిటీ వేరు.
ఉమ్.
ఎందువల్లంటే ఈ షింక్ అవటం కానీ లాగటం కానీ అటువంటిది ఉండదండి.
ఉమ్.
ఇది హెవీ కౌంట్ అండి, చాలా హెవీ కౌంట్.
ఉమ్.
ఇది మీకు మార్కెట్లో వెయ్యి రూపాయలు ఆ రేంజ్లోకి వచ్చేస్తుందండి. కానీ నా దగ్గర అయితే ఇది పదహారు వందల తొంభై నాలుగు లెస్ పోను పడి ఇది మాకు పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుందండి.
ఉమ్.
పద్నాలుగు వందల యాభై అండి.
ఎంత బాగుందో చూడండి.
ఇందులో లంగావాణి ఉంటుంది, క్రాసులు ఉంటాయి, టెంపుల్ ఉంటాయి, పళ్ళు బోర్డర్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ అంతా కూడా చాలా డిఫరెంట్.
ఉమ్.
ఇది లంగావాణి అండి. సెంటర్లో మనకి కుర్చీల దగ్గర ఇలా స్టార్ వచ్చింది.
కుర్చీల దగ్గర బ్లాక్ కలర్ వస్తుంది. ఉమ్.
ఇదే ప్రింటింగ్ మేము తక్కువ మీద దాని మీద కూడా వేయిస్తామండి, సేమ్ కల్ అంతే, క్వాలిటీ బేస్ అండి కేవలం.
ఉమ్. అదే చెప్తున్నాను, క్వాలిటీ చూసుకోవాలి. మనం సారీస్ కొన్నప్పుడు ఎవరి దగ్గర కొన్నా ఏం కొన్నా క్వాలిటీ చూసుకోవాలి.
అది మెయిన్ అండి. ఇది షిగోరి డై అండి, చూడండి షిగోరి డై అంటే దీంట్లో జరీ బోర్డర్ కింద వచ్చింది కదండి, అది పదహారు వందల రూపాయలు, ఇది పద్ కేవలం పదమూడు వందల డెబ్బై రూపాయలు అండి.
ఉమ్. అవును,
బాటిక్ వస్తుందండి సెంటర్. బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్ట్ ఇలాగ వస్తుందండి. అయితే చీరకి ఏదైతే ఇచ్చామో అది వస్తుందండి.
చాలా బాగుంది. ఉమ్, ఉమ్.
చాలా నీట్గా ఉంటుంది. మీకు టీచర్స్కి ఇలా అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇది చూడండి పళ్ళు బోర్డర్, నేను అంత ఫ్యాన్సీగా కట్టను అనుకుంటే పళ్ళు బోర్డర్ సింపుల్గా కావాలనుకుంటే అవునండి, ఇది ఒక వెరైటీ అండి.
ఉమ్. ఉమ్. సింపుల్ గా కట్-, కట్టుకుంటాను అన్న వాళ్ళకి.
ఇది చూడండి బందొచ్చి tie dye, only tie dye, ఇదంతా కూడా టై డై చూసారు కదా, చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్, చాలా అంటే చాలా సూపర్ అన్నమాట.
ఉమ్. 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 ఉమ్.
ఇదిగోండి ఇది వచ్చి లంగావాణి మోడల్ అండి.
ఉమ్.
స్టెప్స్లో మనకు వచ్చింది కలర్ కాంబినేషన్ ఇందాక ఒకటి చూసాం, ఇది ఒకటి. ఇలా ఇంకా ఇందులో చాలా డిఫరెంట్ ఉంటాయి మేడం గారు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి.
ఉమ్.
క్రాస్ ఇది లెహరియా జార్జెట్లో క్రాస్ ఏమండి.
ఉమ్.
మీకు ఏదన్నా కావాల్సి వచ్చినట్లయితే మీరు వీడియో కాల్ పది టు పదకొండున్నర eleven thirty అంతేనండి.
లె-, eleven thirty, ten to eleven thirty.
మీకు చూడొచ్చు చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇలాంటి మరెన్నో వెరైటీస్ ఉన్నాయి. హోల్సేల్కి కూడా నేను వెరైటీ చూపెడతానండి, ఒకసారి చూడండి. ఇదంతా కూడా హోల్సేల్ బేస్, మీకు చెప్పాను కదా హోల్సేల్ బేస్ కూడా ఉంటుందండి.
ఉమ్.
ఇదంతా హోల్సేల్ బేస్. మీకు ఇలా బాక్స్ ఉంటుంది, బాక్స్లో పది పీసులు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇది ఎంత రేటు పడుతుంది అన్నది పది పీసులు కలిపి ఒకటి, అంటే ఇందులో సెలక్షన్ ఉంటుంది అన్నమాట అండి.
ఉమ్.
అలాగే ప్రతిదీ ఈ ఇక్కడ ఉన్న ఈ వెరైటీస్ అన్నీ కూడా ఓన్లీ బాక్స్, లూజ్ అంటూ ఏమి ఇవ్వరండి ఇక్కడ, ఓన్లీ బాక్సే ఇస్తారు.
ఉమ్. హోల్సేల్ బిజినెస్ మన ఛానల్లో ఎక్కువగా బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, ఇవన్నీ హోల్సేల్ వండి ఇలా బాక్స్ తో సహా తీసుకోవాలి. మీరు ఇక్కడికి వస్తే ప్రైస్ తగ్గించిస్తారు.
మీకు ఇలా ఉంటుంది అన్నమాట సెట్లు.
ఉమ్.
సెట్ కింద తీసుకుంటే దాని కాస్ట్ వేరండి.
ఉమ్.
మీకు అలాగే ఈ సూపర్ నెట్లు అండి, ఇది కూడా సెలక్షన్ ఉంటుందండి, బండిల్ బండిలే.
ఉమ్. ఉమ్.
సూపర్ నెట్లు. అలాగే ఇది చూడండి, ఇది కోటలండి, ఇది కూడా అంతేనండి.
హ్మ్. నన్నడిగితే వ్యాపారం చేసుకునే వాళ్ళు ఒకసారి డైరెక్ట్‌గా రండి.
ఇది ఇదంతా కూడా కలంకారీలండి.
హ్మ్.
కలంకారీ సారీస్ మనం కింద చూడలేదు, కింద చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కలంకారీ అయితే అద్భుతమైన వెరైటీ ఉంటుందండి మా దగ్గర. ఈ క్వాలిటీ కూడా ప్యూర్ హండ్రెడ్ బై హండ్రెడ్ అండి, చాలా బాగుంటుంది.
హ్మ్.
కాకపోతే కొద్దిగా దళసరి ఉంటుందండి.
హ్మ్.
జనరల్గా కలంకారీ పలుచగా ఉంటే పని అవ్వదండి.
క్లాత్ దళసరుంటుంది. హ్మ్.
బాటిక్ కోటి దీని కోటి కొద్దిగా దళసరి ఉంటుంది, కానీ సూపర్ అంటే క్వాలిటీ సూపర్ ఉంటుందండి.
హ్మ్.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మా దగ్గర.
హ్మ్.
ఒక చీర మాత్రమే ఓపెన్ చేస్తున్నాను మీ గురించి, ఏదో ఒకటి చెప్పాలి.
హ్మ్.
కలంకారీ
హ్మ్. స్టార్టింగ్ ఎంతుంటాయి సార్ అసల?
స్టార్టింగ్ అంటే కాటన్ సారీ అండి మీరు అడిగితే. కాటన్ సారీ అయితే స్టార్టింగ్లో చెప్పిన రెండు వందల యాభై రూపాయల కాడి నుంచి మూడు వేలు దాకా ఉంటుంది మేడం గారు.
కాటనే సార్. ఉంటాయి. హ్మ్.
నెంబర్ ఆఫ్ వెరైటీస్ కొన్ని ఇవన్నీ కూడా వెరైటీలే, డిఫరెంట్గా ఉంటాయి.
హ్మ్.
అలా ఉంటాయండి, నైట్ కట్టలు ఉంటాయి, ఇలా కట్ట ప్యాకింగ్.
హ్మ్.
ఇదంతా కూడా బొంబే ఐటమ్ కానీ అహ్మదాబాద్ ఐటమ్ కానీ అవి మాట అండి.
హ్మ్. నై సార్ నైటీలయితే స్టార్టింగ్ ప్రైస్?
బండిల్ బండిల్లాగా అమ్ముతూ ఉంటుంది. అట్ ఇది వచ్చి ప్రస్తుతం నూట అరవై రూపాయలండి.
హ్మ్.
బండిల్స్ అలాంటివి వస్తాయి.
హ్మ్.
ప్రస్తుతం స్టాక్ లేదు, అది కూడా మనకి ఈవినింగ్కి వస్తుందండి.
హ్మ్.
మీరు ఈవినింగ్ టైం వెళ్తే మళ్ళీ వీడియో తీసుకోవచ్చు మీరు.
హ్మ్. Okay sir.
బెడ్షీట్లు ఉంటాయి, టవళ్ళు ఉంటాయి, లుంగీలు ఉంటాయి, హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి.
అన్నీ కూడా హోల్‌సేల్ రేట్‌కే ఉంటాయండి ఇక్కడ.
అవునండి. ఇదంతా కూడా ఓన్లీ హోల్సేల్ బేస్. అంటే ప్రతిదీ ఇలా బండిల్ కట్టేసి ఉంటుంది మేడం.
హ్మ్.
ఇలా ఇలా బండిల్ కట్టేసి ఉంటుంది.
హ్మ్.
దీంట్లో లూజులు ఉండవు.
హ్మ్.
లూజ్ వేరు, హోల్సేల్ వేరు. మీకు ఇందాక కూడా చెప్పాను నేను హోల్సేల్.
అవును. రిటైల్‌లో అయితే మనకి కాస్త ప్రైస్ అన్నది పెరుగుతుంది.
అవునండి, అలాగే
హోల్‌సేల్‌లో అయితే తగ్గుతుందండి.
పంచులండి, పంచులు పట్టు టైపు, అందులో చిన్న బార్డరు, పెద్ద బార్డరు, అలా కాటన్ పంచులండి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ అమ్మవారి చీరలండి ఇవి.
హ్మ్.
అమ్మవారికి పెట్టుబడికి అమ్మవారికి తీసుకునే చీరలు అన్నమాట ఇదంతా కూడా.
ఓకే.